Welcome to N N T V Telugu news. సోమవారం రాజమహేంద్రవరం తిలక్ రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు కార్యాలయంలో రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ఆధ్వర్యంలో దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఉద్దేశించి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చారని, అలాగే సకాలంలో రోగులకు వైద్యం అందించేందుకు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ను అందుబాటులోకి తీసుకుని వచ్చారని అన్నారు. కోటగుమ్మం సెంటర్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి Rajahmundry Y S R Congress party parliament incharge doctor Srinivas పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి పేదల జీవితాల్లో వెలుగులు నింపారని పేర్కొన్నారు. అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేశారని వివరించారు.
సదా నువ్వెలా వచ్చాయి రామ రాధికారు సదా జెంట్స్ జెంట్స్ వచ్చేయండి సార్, లేడీస్ అందరూ వైపు ఉంటారు సార్. మీరిటే వచ్చండి, లేడీస్ అంటే ఉంటారు. జెంట్స్
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అందరికీ వేశారు, కాపులు వేశారు, బ్రాహ్మణులు వేశారు, ఉద్యోగస్తులు వేశారు. రెండే కారణాలు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు అలవకాని హామీలు ఇచ్చారు. అంటే అంత ఆల్ఫీ బాబు అమ్మాయిలకి ఆడపిల్లలకి ఇచ్చేస్తాను చెప్పాడు, అమ్మఒడి అన్నాడు, ఇది అన్నాడు, రైతు భరోసా వచ్చి అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు. ఈ అలవకాని హామీలు ఏ ఉన్నాయో ప్రజలు ఆశాజీవులు. సో ఈయన ఎక్కువ ఇస్తాడేమో జగన్మోహన్ రెడ్డి గారికి అని ఆయన ప్రజలంతా కూడా టెంప్ట్ అయ్యారు. రెండోది, ల్యాండ్ టైటిలింగ్, భూములు లాగేసుకుంటున్నాడు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి దుష్ప్రచారం చేశారు. ఈ రెండింటి వల్ల మనం ఓడిపోయాం. మనకి నలభై శాతం ఓటింగ్ ఉంది. మనం ఏ టైంలో అయినా సరే అధికారంలోకి వచ్చే పవరు, సత్తా అన్ని మనకు ఉన్నాయి. మీరు అందరూ ధైర్యంగా ఉండండి. మనం రాబోయే రోజుల్లో విజయ పదాలను నడుస్తాం, అందులో డౌట్ లేదు. మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసి అధికారంలో చేస్తామని చెప్పి మీకు సభాముఖంగా హామీ ఇస్తూ ప్రకాష్ గారిని మాట్లాడాల్సిందిగా
గూడూరు శ్రీనివాస గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఆరోగ్యశ్రీ అని పెట్టాడు ఆయన. ఆరోగ్యశ్రీ అని పెట్టి మాకు తెలుసుండగానే మన పార్టీలో చాలా మందికి అప్పట్లో అనారోగ్యంగా కొన్ని సమస్యలతో ఎదుర్కొన్న వాళ్ళు మేము బైపాస్ చేయించుకోలేమంటే ఇలాంటివి అంటే ఎంతో మందికి నేను మన పార్టీలో కొన్ని వందల మందికి హార్ట్ ఆపరేషన్లు కానీ అన్ని చేయించగలిగాను. అంటే క్రిటికల్ ఆపరేషన్ అన్ని కూడా దానికి కారణం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్య ప్రదాతగా ఆయన ఇచ్చినటువంటి సేవలు ఇవాళ ఆయన మన మధ్యలో లేకపోయినా మరి ఆరోగ్యశ్రీ పెట్టినటువంటి ఘనత యావత్ దేశంలోనే ఆయనకే దక్కుతుంది. ఎంతమంది వచ్చినా ఆయన యొక్క కీర్తిని ఎవరో కూడా చెరపలేరు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి ప్రతి పేదవాడు చదువుకోవాలి. విద్యకి మించిన శక్తివంతమైనది ఏమీ లేదు. విద్య ఉంటే ఈ దేశం అభివృద్ధి అవుతుంది. అయితే పేదవాడు ఎలా చదువుకుంటాడు? వాడి దగ్గర ఫీజులు లేవు. ఇంట్లో వెళ్ళగానే నువ్వు ఏ పనిలోకి వెళ్ళిపో, ఎక్కడో పని చేయని చెప్పి తల్లిదండ్రులు పంపేటువంటి పరిస్థితి ఆయన దాన్ని తొలగించాలని చెప్పి పేదవాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినటువంటి ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారు. అంటే ఒక దేశం గురించి ఏ విధంగా ఆలోచించారు అనేది ఇంక ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇవాళ మనం తీసుకున్నటువంటి పెన్షన్లో ఎయిటీ పర్సెంట్ ఆయన ఇచ్చినయే. చాలా మందికి ఒకటే మాట అనేవాడు, మీ ఇంటికి నేను పెద్ద కొడుకుగా ఉంటాను అమ్మా, నీ కొడుకు ఇంట్లో కనీసం పది రూపాయలు కాఫీ డబ్బులు అడిగితే ఇంకా ఈ ముసలి బతుకుంది ఏంటి అనేటువంటి రోజుల్లో ప్రతి ఇంటి దగ్గర నేను మీ పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి ఆ రోజు పెన్షన్లో, అంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో రెండు వేల మూడు వందలు ఉండి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల ఐదు వందల పెన్షన్లు అప్పుడు మా సోదరి కార్పొరేటర్ గారు కూడా పనిచేశారు, మన గూడూరు రాజు గారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే రాజకీయాల్లో ఒక గౌరవం, ప్రజల్లో ఏంటంటే ఏం చేసినా కూడా ఇవాళ ఇప్పుడు వస్తూ డాక్టర్ గారు అదే అనుకున్నాను మేము, డాక్టర్ గారు లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం మన పార్టీకి చాలా అదృష్టం.
ఎంచేతనంటే యోగ్యులు మంచి వాళ్ళు అధికారంలో ఉంటే ఇవాళ మీరు అంతా ఉన్నారు, చాలా విలువైన సమయం, అందరూ మాజీ కార్పొరేటర్లు ఉన్నారు, పార్టీ వివిధ విభాగాల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. డాక్టర్ గారు పిలుపు మేరకు అందుకొని ఎందుకు వచ్చారంటే డాక్టర్ గారి మీద ఒక నమ్మకం, ఆయన ఒక భరోసా. ఇవాళ ఆయన ఎంత బిజీగా ఉంటారో అందరికీ తెలుసు. ఇవాళ ఓపీలో ఉంటే ఆయన్ని కలుసుకోవడానికే గంట రెండు గంటలు పడుతుంది. కానీ ఇవాళ ప్రజాసేవలోకి వచ్చాను, ప్రజాసేవ చేయాలనేటువంటి మంచి మనసుతో వచ్చినటువంటి డాక్టర్ గారిని కూడా మరి వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఏం చేస్తారంటే ఆయన డాక్టరు, మళ్ళా మనకి ఇక్కడ రాజమండ్రికి ఒక అత్యద్భుతమైనటువంటి ప్రముఖ డాక్టర్ గారుగా కూడా మన పార్టీలో ఉండడం అందరికీ కూడా చాలా గర్వకారణం. రాబోయే రోజుల్లో ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టుగా ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఏం చేతనంటే ఒక ఒక ఓటమి ఒంటరితనం మనిషి జీవితంలో చాలా నేర్పుతుంది. ఇవాళ మన నాయకులకు కూడా ఏంటంటే ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది తెలుసుకుంటారు తప్పనిసరిగా. తెలుసుకొని ఏం చేస్తుంటే ప్రజా జీవితంలో ముందు జరిగిన పొరపాట్లు సరిదిద్దుకొని ముందుకు వెళ్తారు తప్పనిసరిగా. కార్యకర్తల మనోభావాలు, విశ్వాసాలను అందరినీ కూడా ఆయన తీసుకెళ్లి గౌరవం చేసి మరలా మనందరికి కూడా మంచి రోజు వచ్చేలాగా ఆయన కృషి చేస్తారని వైఎస్ఆర్ ఆశయాలు బహుశా నాకు తెలుసుండగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కానీ వైఎస్ఆర్ విగ్రహాలను నెలకొల్పినటువంటి విగ్రహాలు బహుశా ఇవాళ అంబేద్కర్ విగ్రహాలు ఎక్కువ ఉంటాయి. అటువంటి అన్ని విగ్రహాలని ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడే డాక్టర్ గారు మేము కోటగుమ్మం దగ్గర దండేస్తూ రాజశేఖర రెడ్డి గారు నిలబడినట్టు ఉందండి ఇక్కడ అని అంటే కోర్టు గేట్లో కాదు, అలాంటి ఊర్లో రాజమండ్రిలో ఒక ఆరు విగ్రహాల దాకా పెట్టాం మనం.
బొమ్మ.
అంటే ఏంటంటే ఆ మహానుభావుడు చేసినటువంటి మన ఆశయంగా తీసుకొని.